బాగుంది. ఓ పక్కన డ్రైవింగ్ మల్టీ టాస్కింగ్ చేస్తున్నాను తెలుసా?
దేనికి మేడం?
మల్టీ టాస్కింగ్ అంటే తెలుసా?
తెలియదు మేడం.
తెలీదా? ఏం చదువుకున్నావు నువ్వు?
డిగ్రీ అయింది మేడం.
ఏం చేస్తావు?
Sales man madam.
మల్టీ టాస్కింగ్ అంటే at a time number of activities చేయడం. నువ్వు అలాగే చేస్తున్నావు.
నేనే నేనేం చేశాను మేడం?
నీ ప్రతి ఆర్గాన్ ఒక్కొక్క పని చేస్తుంది. హ్యాండిల్, నీ హ్యాండ్స్ వచ్చేసి బండి మీద ఉన్నాయి, హ్యాండిల్ డ్రైవ్ చేస్తున్నావు, లేదా చెవులు అవేవో వింటున్నాయి.
మీటింగ్ ఉంది మేడం,
ఒక్కొక్క ఆర్గాన్ ఒక్కొక్క పని చేస్తుంది.
కాన్ కాల్ ఉంది మేడం, అందుకే పెట్టుకున్నాను.
ఆపేసి అది అయిపోయాక చూసుకోవాలి.
టైం కూడా లేదు మేడం.
నువ్వు నీ కాన్సన్ట్రేషన్ ఇయర్ ఫోన్స్ మీద, నీ వేరే యాక్టివిటీలో ఉండదు, డ్రైవింగ్ మీద ఉండదు. ఏదన్నా నీ వెనకాల ఎవడన్నా ర్యాష్గా వస్తాడు, నువ్వే భయ నువ్వేదో ఆలోచించుకుంటూ డ్రైవ్ చేస్తావు, ఎవడన్నా సడన్గా వెనకాల నుంచి హిట్టిస్తావు, నీతో పాటు ఎదుటి వాళ్ళ ఫ్యామిలీ కూడా రోడ్డున పడినట్టే కదా. నీ వరకు అయితే ఓకే, నువ్వు ఎలా అయినా రిస్క్ రిస్క్ చేస్తూనే వస్తున్నావు నువ్వు, నీ వల్ల ఎదుటి వాళ్ళు రిస్క్ రిస్క్లో పడకూడదు కదా. మరి రిస్క్ డ్రైవింగ్ ఇది డేంజరస్ డ్రైవింగ్ అంటారు దీన్ని, తెలుసా? రిస్క్ చేయకూడదు కదా. నువ్వు రిస్క్ ఫేస్ చేయ, నువ్వు ఎంతైనా రిస్క్ ఫేస్ చేయి, నీ వల్ల ఎదుటి వాళ్ళు ఫేస్ చేయకూడదు, నీ వల్ల ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడకూడదు కదా. అది నీ కాన్సన్ట్రేషన్ దాని మీద ఉంటుంది ఎంతసేపు. సెల్ ఫోన్ డ్రైవింగ్ అంటే సెల్ ఫోన్ ఇలా పెట్టుకుని మాట్లాడితేనే సెల్ ఫోన్ డ్రైవింగ్ అనరు. ఆ ఫోన్ దానికి పెట్టేసి ఇయర్ ఫోన్స్ ఇందులో పెట్టుకుంటే అది కూడా కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అవుతుంది.
టెలిఫోన్
డ్రైవింగ్ మీద ఉన్న కాన్సన్ట్రేషను నీ చెవులు, నీ మైండ్ని వేరే దాని మీద డైవర్ట్ చేస్తాయి. అప్పుడు నీ కాన్సన్ట్రేషన్ అనేది డ్రైవింగ్ మీద ఉండదు. ఎనీ ఇన్సిడెంట్ ఏదైనా జరగవచ్చు, ఏదో జరుగుతుందని కాదు, ఏది జరగకుండా ప్రికాషనరీ మెజర్ కింద డ్రైవింగ్ చేసేటప్పుడు డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్, helmet పెట్టుకోండి అని అన్ని రకాల అన్ని రికార్డ్స్ క్యారీ చేయండి అని చెప్తున్నాం.
ఏదైనా జరగదు.
ఎన్ని చెప్పినా, ఎన్ని కౌన్సిలింగ్లు ఇచ్చినా, ఎన్ని డ్రైవ్లు చేసినా మీ బాణి మీదే. బండి రికార్డ్స్ చూపించండి. helmet ఉంది కదా, నువ్వు ఎందుకు పెట్టలేదు? helmet ఉంది కదా దాచుకోవడానికా? తెలుసా నీకు హెల్మెట్ల మీద డ్రైవ్లు జరుగుతున్నాయి, హెల్మెట్స్ ఫైన్స్ ఇంపోజ్ చేస్తున్నారు, ఫైన్లు వేస్తున్నారు, కట్టిస్తున్నారు, తెలుసు. తెలిసి ఎందుకు పెట్టుకోలే మరి నువ్వు?
ఇవాళ పెడుతుంది, ఇవాళ పెడుతుంది.
రోజు పెడితే రోజు ఉద్యోగం చేస్తున్నావు కదా, డైలీ ఏదో ఒక యాక్టివిటీ మీద బండి వేసుకుని వస్తావు కదా. రోజు పెట్టేవాడు బండి తీసేవాడు బండితో పాటు helmet తీస్తావు. డైలీ పెట్టు డైలీ పెట్టుకుంటే నువ్వు షర్టు ప్యాంటు ఎలా అయితే వేసుకుంటున్నావో నీ బాడీలో ఒక పార్ట్, ప్రతి పార్ట్ ఏ విధంగా ఉందో helmet కూడా అదొక భాగంగా ఒక పార్ట్ అయిపోవాలి డైలీ పెట్టుకుంటే.
టైం అయిపోయింది మేడం, దాని గురించి పెడతా
నువ్వు డైలీ పెట్టుకోవట్లేదు కాబట్టి ఈ రోజు కూడా పెట్టుకోవాలా, డిక్కీలో దాచుకున్నావు నువ్వు.
లేదు మేడం,
మరి డైలీ పెట్టుకుంటే తెలిసిపోద్ది. నువ్వు ఏదో మర్చిపోయిన ఫీలింగ్తో ఉండి ఏం మర్చిపోయినా అని చెప్పి కాసేపు ఆగి ఆలోచించి పెట్టుకుని వస్తావు.
పెట్టా మేడం,
అప్పుడు డైలీ పెట్టుకుంటున్నా అన్నా కాబట్టి చెప్తున్నా నీకు ఆ విషయం.
పెట్టా మేడం.
అవునా?
ఇవాళ మీటింగ్ ఉందని ఇయర్ ఫోన్స్ కూడా పెట్టా, పెట్టుకోండి మేడం.
డైలీ పెట్టుకోవట్లేదు నువ్వు, మాకు ఈరోజు దొరికావు. తప్పు ఎప్పటికైనా నువ్వు ఎన్నిసార్లు ఎంత కప్పు పుచ్చుదామన్నా ఏదో టైంలో బయటపడుతుంది అది. అలా ఈ రూపంలో ఈరోజు మాకు ఇలా కంటపడ్డావు, ఫైన్ పడుతుంది, కట్టుకుని వెళ్ళాలి.
మాస్క్ పెట్టుకున్నావు చక్కగా. మాస్క్
అంటే లాంగ్ డ్రైవ్ వెళ్తాం కదా మేడం.
మరి లాంగ్ డ్రైవ్ వెళ్ళినప్పుడు helmet ఉండాలి కదా. హెడ్ని ఎవడు కాపాడతాడు? నీ ముక్కు, నీ నోరు, నీ మొహం నువ్వు కాపాడుకుంటే మాస్క్ పెట్టుకుని నీ హెడ్ని ఎవడు కాపాడతాడు? అది కాపాడద్ది, helmet కాపాడద్ది. ఆల్రెడీ నీ హెడ్ అంతో కొంత ప్రొటెక్ట్ అయి ఉంటుంది, అవునా? మరి ఇంకాస్త ప్రొటెక్షన్ కింద helmet పెట్టుకోమంటున్నా అంతే. అదేం బరువు కాదు కదా, అదేమే ఒక పెద్ద పర్వతమా నువ్వు మోయడానికి, నువ్వు పెద్ద బరువు కింద ఫీల్ అవ్వడానికి కాదు కదా. దాన్ని ఎలా డిజైన్ చేయాలో, మన హెడ్ ఎంతవరకు కోఆపరేట్ చేస్తుందో దానిలాగానే డిజైన్ చేస్తారు అది helmet. అది పెద్ద బరువు కాదు మీకు, దాని లైఫ్ సేవ్ చేసే helmet అనేది, అవునా? నీకు సెల్ఫ్ రియలైజేషన్ ఉండదు, ఉండాలి నీకు. ఒకళ్ళు చెప్పడం కాదు, చదువుకున్నావు కదా, డిగ్రీ చదువుకున్నావు, ఇంకొకరితో చెప్పించుకునే ఇది కాదు కదా నీది, చిన్నపిల్లడు కాదు కదా నువ్వు. ఇంకా పది మందికి చెప్పాలి, మీ ఇంట్లో మీ నాన్నలకి పెద్దోళ్ళకి చెప్పాలి. నువ్వు నువ్వే మిస్టేక్ చేసి వైలేట్ చేసి మాతో చెప్పించుకుంటే ఎట్లా? పొల్యూషన్ నుంచి మాస్క్ పెట్టుకున్నావు, ఏదైనా యాక్సిడెంట్ అయితే ఇబ్బంది కలగకుండా ఉండడానికి helmet పెట్టుకుంటే ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళం.